హాయ్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దామో బాలా సార్ అన్నారు వారితో మాట్లాడదాం నమస్కారం సార్ నమస్తే సార్ ప్రియుడి కోసం ఒక అన్న కూతురు తన కన్న తండ్రిని చంపేసిన ఘటన ఇప్పుడు వెలుగులోకి వచ్చింది సార్ అసలు ఏం జరిగింది ఇష్యూలో ఎక్కడ జరిగింది సార్ ఇది అన్నమయ్య జిల్లా ములకల్ల చెరువు మదనపల్లికి దగ్గరలోనే ఉంటుంది హాఫ్ అన్ అవర్ దూరంలో ములకల్ల చెరువులో దగ్గర సెంట్రల్ స్కూల్ పంచాయతీ అంటారు పెద్ద మరువపల్లి అనే ఒక విలేజీ అక్కడ ఒక సీనియర్ టీడీపీ నాయకుడు ఉన్నాడు ఆయన పేరు దయ్యాల రాజారెడ్డి ఈ రాజారెడ్డికి పెద్ద కూతురు బ్రాహ్మణి ఉంది ఆమెకు ఒక భావ వరుస అయ్యే బాలాజీ అనే వడాల బాలాజీ అనే అతనితో పెళ్లి చేశారు వాళ్ళిద్దరికీ పన్నెండేళ్ళైంది పెళ్ళి అయ్యి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు అయితే ఆ అమ్మాయికి ఈ పెళ్ళి అరేంజ్డ్ మ్యారేజ్ ఇది ఇష్టం లేదు టూ థౌజండ్ నుంచి అమ్మాయి వేరే అతనితో అఫేరు నడుపుతుంది తంబల్లపల్లిలో గోళ్లపల్లి దగ్గర అనుగులవారిపల్లి అరుణ్ కుమార్ అనే అతను అతనితో ఈ అమ్మాయికి అఫేరు ఉంది సో ఇతనికి ఒక ముప్పై ఏళ్ళు అయితే అమ్మాయికి ఒక ఇరవై ఆరు ఏళ్ళు సో వీళ్ళిద్దరికీ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి అఫేర్ నడుపుతున్నారు వీళ్ళకి ఏంటంటే ఈ రాజారెడ్డికి అక్కడ అవుట్స్కర్ట్స్లో ఒక కోళ్ల ఫామ్ ఉంది ఆ కోళ్ల ఫామ్లో ఈ అమ్మాయి అతన్ని అప్పుడప్పుడు కలవడం అక్కడ ఎందుకంటే ఎంఐ ఎక్కువ కోల్డ్ ఫార్మ్ చూసుకుంటూ ఉంటుంది ఎంఐ వీళ్ళ హస్బెండ్ సో అలాగా చేసేవాళ్ళు అనమాట ఇది రైల్వే స్టేషన్ దగ్గరలో ఉంటుందన్నమాట ఈ కోల్డ్ ఫామ్ సో ఈ ఏం చేసిందంటే తన ఆభరణాలు నగలన్నీ అమ్మి ఈ లవర్కి అరుణ్ కుమార్కి డబ్బులు ఇచ్చేసేది ఈ మధ్య వాడేదో నేనేదో వ్యాపారం చేస్తున్నాను నాకు డబ్బులు బాగా కావాలి అని చెప్తే ఈ అమ్మాయి వీళ్ళ ఇంటికి ఒక సైట్ ఉందన్నమాట మదనపల్లి అది అమ్మాయికి ఇచ్చారు వాడు కట్నం కింద సో ఆ సైట్ మదనపల్లి అమ్మేసి నలభై లక్షలు ఇవ్వడానికి అమ్మాయి ప్లాన్ చేస్తుంది ఇది వీళ్ళ నాన్నకి తెలిసింది రాజారెడ్డి తెలిసి ఆ అమ్మాయి కొంత నిఘా పెడితే ఆయనకు అర్థమైంది ఈ అమ్మాయికి అంటే కూతురికి అరుణ్ కుమార్ అనే వాడు తఫేర్ ఉంది అని తెలిసినప్పుడు అతను ఏం చేశాడంటే కూతురిని మందలించాడు నువ్వు ఇట్లా తప్పు చేస్తున్నావు నువ్వు ఇప్పుడు ఆ సైట్ అమ్మి అతనికి నలభై లక్షలు ఇస్తే రేపు నీ బిడ్డల పరిస్థితి ఏంటి నీ బిడ్డల కోసం అది ఇచ్చాము నువ్వు తప్పు మార్గంలో వెళ్తున్నావు మార్చుకో అని కూతుర్ని మందలించాడు దాంతో అమ్మాయికి కోపం వచ్చింది వీడు నాకు నచ్చిన నచ్చకుండా ఒక పెళ్ళి చేసేసి ఆ అమ్మ కాపురం చేయమంటున్నాడు నాకు నచ్చిన వాడితో ఉంటే ఇతనికి ఏంది ఇబ్బంది అని చెప్పి ఆ అమ్మాయి ఏం చేసిందంటే ఇతన్ని లేపేద్దామని డిసైడ్ అయిపోయింది తండ్రి లేపేద్దామని డిసైడ్ అయ్యి లవర్తో మాట్లాడింది అరుణ్ కుమార్తో మాట్లాడి ఒక ప్లాన్ ఈ ప్లాన్ వేసింది అదేంటంటే ఇతను కూడా నైట్స్లో అక్కడ పడుకుంటుంటాడు ఎవరు తండ్రి కూడా కోళ్ళ ఫామ్ దగ్గర సో అదైతే అక్కడైతే ఈజీగా లేపేయచ్చు అయితే కొడుకు కూడా అక్కడే పడుకుంటుంటాడు అనమాట అందుకని ఈ అమ్మాయి ఏం చేసిందంటే అంటే వీళ్ళ భర్త కూడా సో ఆ రోజు ఒకరోజు ప్లాన్ చేసింది మొన్న మొన్న ట్వెల్త్న ప్లాన్ చేసి వాడిని ఎలా చంపాలనేది కూడా ముందే లవర్కి చెప్పింది అదేంటంటే అతను పడుకొని ఉంటాడు నేను నా భర్తని ఇంటికి పిలిపిస్తాను అప్పుడు ఒంటరిగా ఉంటాడు నువ్వు వచ్చి ఆ గడ్డపార నేను ఒక దగ్గర పెడతాను ఆ గడ్డపార తీసుకొని అతను పొడిచి పొడిచి చంపేసి అనేది కూడా చెప్పింది సో వాడు ఒప్పుకున్నాడు దానికి ఎందుకంటే వాడికి నలభై లక్షలు కావాలి కదా సో వాడు ఒప్పుకొని ప్లాన్ వేశారు వీళ్ళ హస్బెండ్ అక్కడ పడుకున్నప్పుడు ఏమై అర్ధరాత్రి ఫోన్ చేసింది హస్బెండ్కి ఇలా నాకు గుండెల్లో బాగా నొప్పిగా ఉంది నువ్వు రా నాకు కాఫీ తాగాలని ఉంది అది పిలిచింది ఇతను సరే భార్యకేదో బాలేదనుకొని ఇతను లేచి నాన్న నాళ్ళే చూసుకుంటాడని ఇతను వచ్చేసాడు ఊరికి వచ్చేసిన తర్వాత ఇతనికి మెసేజ్ పెట్టింది నువ్వు వెళ్ళి ఇప్పుడు అని సో ఎవరికి అరుణ్ కుమార్కి లవర్కి వీడు వెళ్ళి అక్కడ గడ్డపార తీసుకొని వీళ్ళ నిద్రపోతున్నాడు ఆయన ఆయన్ని గుండెల్లో పొడిచి చంపేశాడు చంపేసి ఈఎంఐకి ఫోన్ చేశాడు ఫోన్ చేసి ఈఎంఐ అప్పటికి వాళ్ళ హస్బెండ్ నిద్రపోతున్నాడు సో ఈఎంఐ నాకు తగ్గిపోయిందని చెప్పేసింది గుండె ఏదో ఉనిందా తగ్గిపోయిందని కాపీ తాగి పడుకుంటాను అని చెప్పింది హస్బెండ్ పడుకొని నిద్రపోయాడు ఈ వెయిట్ చేస్తుంది కాల్ కోసం కాల్ వచ్చింది సరే హ్యాపీగా చంపేశారు సరే అయితే నువ్వు వెళ్ళిపోవు అని చెప్పింది వెళ్ళిపోయినాక ఈ అమ్మాయి ఎర్లీ మార్నింగ్ వెళ్ళింది అక్కడికి వెళ్ళి అది చూసి మా నాన్నని ఎవరో చంపేశారని గోల్ చేసింది పన్నవాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళందరినీ చుట్టుపక్కల పిలిచింది సో మా నాయన ఎవరో చంపేశారని గోల్ చేసి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇప్పించింది భర్త ద్వారా పోలీసులు వచ్చారు చూశారు వాళ్ళకి ఈ పద్ధతి మీద కొంత డౌట్ వచ్చింది సో ఈ ఫోన్ నెంబర్ తీసుకున్నారు ఫోను అమ్మాయి ఫోన్ తీసుకున్నారు ఫోన్ తీసుకొని పరిశీలిస్తే ఈ చాటు కాల్స్ ఇవన్నీ దొరికాయి దాంతో ఈ అమ్మాయిని పట్టుకున్నారు ఈ అరుణ్ కుమార్ని పట్టుకొని తీసుకెళ్ళి స్టేషన్లో కొట్టారు కొడితే వాళ్ళు మొత్తం ఈ విషయం అంతా చెప్పారు సో అసలు నాకు ఈ పెళ్ళి అనేది ఇష్టం లేదు మా నాన్న ఈ పెళ్లి చేశాడో అప్పటి నుంచి కూడా నాకు నా మొగుడుతో కాపురం చేయడం ఇష్టం లేదు ఇష్టం లేకుండానే ఇంకా బిడ్డలను కన్నాను అయితే ఈ లోపల నాకు ఇతను నచ్చాడు ఇతనితో ఉన్నాను సో అందువల్ల చేయాల్సి వచ్చింది మా నాన్నకి మా సంబంధాన్ని ఆయన ఆపేస్తున్నాడు ఎందుకంటే ఆయన పొలిటికల్గా టీడీపీ లీడర్ కాబట్టి ఆయన సర్కుల్ ఉంది మా నాన్నే ఉన్న అరుణ్ కుమార్కి చెడ్డ చేస్తాడేమని భయపడ్డాను నేను అందుకని మా నాన్నని లేపేస్తే ప్రశాంతంగా ఉంటుందని నేను డిసైడ్ అయ్యాను అనేది అమ్మాయి చెప్తుంది సో మామూలుగా మనం చాలాసార్లు ఇక్కడ ఫిమేల్ క్రైమ్స్ ఇండియాలో బాగా పెరుగుతున్నాయని మనం చెప్పుకున్నాం చాలా జరుగుతున్నాయి ఇందాకనే హైదరాబాద్ దగ్గర కూడా ఒక కొడుకును చంపేసింది తల్లి అంటే అఫైర్ అది కూడా అఫైరే ఆ మధ్య కూడా గుట్ట దగ్గర కూడా కూతుర్ని ఒక తల్లి చంపేసింది కూతురికి అఫైర్ తెలిసిపోయిందని చెప్పి అంటే మేజర్గా ఏంటంటే వీళ్ళు ఒక అఫైర్లో ఉన్నప్పుడు ఒక రకమైన అడిక్షన్ అది కూడా అఫైర్ అనేది కూడా ఒక రిలేషన్షిప్ అడిక్షను దాని ఫీజన్ లవ్ అని కూడా సైకాలజిస్ట్ ఉంటారు అంటే ఫేజన్ అంటే వాళ్ళు లేకుండా వీళ్ళు బతకలేరు అనమాట ఎదుటి పర్సన్తో కలిపితేనే వీళ్ళు లైఫ్ ఉన్నట్టుగా ఫీల్ అవుతారు ఇటువంటి ఒక ఫేజన్ లవ్ ఉన్నప్పుడు ఏం చేస్తారంటే దాని ఆ సంబంధానికి ఎవరు అడ్డు వచ్చినా కూతురు కావచ్చు కొడుకు కావచ్చు తండ్రి కావచ్చు తల్లి కావచ్చు ఎవరు అడ్డుగా ఉన్నా కూడా అడ్డుని తొలగించుకోవాలని ట్రై చేస్తారు కానీ ఈ ఫీజన్ లవ్లో నుంచి బయటికి రారు వాళ్ళ మైండ్ సెట్ ఎట్లా ఉంటుందంటే కన్ కంప్లీట్గా అబ్సెసివ్ అయిపోయి ఉంటారు ఆ ఫ్యూజన్ లవ్లోనే ఉండిపోతారు వాళ్ళు సో దాన్ని అర్థం కాకుండా బయట ఉన్నవాళ్ళు ఏం చేస్తారంటే ఈ తప్పు చేస్తుందని బుద్ధి చెప్పడానికో దండించడానికో వీళ్ళు ట్రై చేస్తారు వీళ్ళకి ఎందుకంటే ఈఎంఐ మైండ్ సెట్ ఎలా ఉంది అనేది ఆలోచించరు వీళ్ళ నాన్న చేసిన తప్పు ఏంటంటే ఫస్ట్ అమ్మాయికి ఇష్టం లేని బావ వరుస కాబట్టి ఆస్తి ఎక్కడికి పోదు అని చాలామంది ఏం చేస్తారంటే విత్ ఇన్ ద క్లోజ్డ్ రిలేషన్షిప్లోనే పెళ్ళిళ్ళు చేస్తున్నారు ఇప్పటికి కూడా ఆస్తులు బయటకు వెళ్తాయని చాలామంది ఏంటంటే పెళ్ళి చేసేస్తే సెట్ అయిపోతారు లేదనుకునేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు సో దానివల్ల ఏమవుతారంటే కొంతమంది నిజంగా కూడా సెట్ అయిపోయే వాళ్ళు ఉంటారు కానీ కొంతమంది ఇంకా రెబలియస్ నేచర్ వస్తుంది నాకు ఇష్టం లేని పెళ్లి చేస్తా కాబట్టి నేను నీకు నరకం చూపిస్తా అని బయలుదేరే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారన్నమాట దీనివల్ల ఏం చేస్తారంటే వీళ్ళు కావాలని వేరే వాళ్ళతో పేర్లు పెట్టుకోవడం భర్తతో కాపురం సరిగ్గా చేయకపోవడం ఎందుకంటే వీళ్ళకి మానసికంగా అసలు ఫస్ట్ అప్ సిద్ధంగా ఉండదు కదా వాళ్ళ కాపురం చేయడానికి సో అంతవరకు అర్థం చేసుకోవచ్చు సో ఇది ఒక సింపుల్గా మనం ఈఎంఐ తప్పు లేకపోతే తండ్రి తప్పు అని చెప్పేలా దిట్స్ ఏ కాంప్లెక్స్ ఇష్యూ బట్ తల్లిదండ్రులు ఆలోచించాల్సింది ఏంటంటే పిల్లలకి పెళ్ళిళ్ళు చేసేటప్పుడు వీళ్ళకి ఇష్టమా లేదా అనేది చూసుకోవాలి ఇష్టం లేదన్నప్పుడు దాన్ని ఫోర్స్ చేసి చేస్తే ఏదో ఒక రకమైన రియాక్షన్ బ్యాడ్ రియాక్షన్ అనేది జరుగుతుంది రెండవది పిల్లలే కూడా ఏం చేయాలంటే గట్టిగా చెప్పగలగాలి వీళ్ళు కూడా చాలాసార్లు ఏం చేస్తున్నారంటే తండ్రుల్ని తల్లుల్ని ఎదిరిస్తే ఒక్కోసారి వీళ్ళు ఆస్తులు ఇవ్వరు లేకపోతే మనం ఒంటరిగా అయిపోతామో ఇంకోటో చెప్పి సరేలే పెళ్లి చేసుకుందాం ఏం పోయింది వేరే వాళ్ళతో మన లవర్తో తిరగదామన్న నేచర్ కూడా ఈ మధ్య అమ్మాయిల్లో కూడా బాగా పెరిగింది దాని తర్వాత ఒక్కొక్కసారి వాళ్ళు గట్టిగా ఎదిరించలేక పెళ్ళి కా చేసుకున్న హస్బెండ్స్ని చంపేస్తున్నారు ఆ మధ్య కరీంనగర్లో అయితే పెళ్ళి చేసుకోబోయే అతన్ని కూడా చంపేస్తారు అరేంజ్డ్ మ్యారేజ్ అమ్మాయి అమ్మాయికి అమ్మాయికి ఇష్టం లేదు ఆ విషయం గట్టిగా చెప్పలేక కాబోయే భర్తని కిరాయికి రౌడీలు పెట్టి మరీ చంపించింది అమ్మాయి అంటే ఫోన్ చేసి నీ ఫోను సరిగ్గా సిగ్నల్ లేదు ఇంటి బయటికి రా అని చెప్పింది ఇంటి బయటికి వచ్చి అతను మాట్లాడుతుంటే వీళ్ళు కిరాయికి వచ్చిన వాళ్ళు వచ్చి కత్తులతో పాటు వెళ్ళిపోయారు ఇలాగ అనేక సంఘటనలు మన ఛానల్లోనే మనం చెప్పుకుంటున్నాం అంటే ఫిమేల్ క్రైమ్ అనేది ఇండియాలో పెరుగుతుంది అది అందుకనే మనం ఒక రిలేషన్షిప్లో ఉండే వాళ్ళని దండించేటప్పుడు కొంత అబ్జర్వ్ చేయాలి స్టడీ చేయాలి వాళ్ళని దండిస్తే ఎలా ఉంటుంది రియాక్షన్ వాళ్ళ వాళ్ళిద్దరు రిలేషన్షిప్ ఏ స్థాయిలో ఉంది ఎంఐ బంగారం తెచ్చేసింది ఆస్తి తనకున్న ఆస్తి కూడా అమ్మేస్తుందంటే ఎంతగా అతనితో అడిక్ట్ అయిపోయిందో మనకి అర్థమవుతుంది సో దాన్ని కట్ చేయడం అంత ఈజీ కాదు ఇట్ టేక్స్ టైం అది రేపు పొద్దున అతను దూరమైనా కూడా అతన్ని కూడా ఈఎంఐ ఏమన్నా హామ్ చేసే అవకాశాలు ఉంటాయి సో ఆ ఫీజన్ లవ్ అటువంటిది అన్నమాట ఓకే సార్ థ్యాంక్ యూ సో మచ్